నమస్తే, స్వరాజ్ న్యూస్ కి స్వాగతం. ఆదివారం అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. హుజూరాబాద్ పట్టణ కేంద్రంతో పాటు పలు చోట్ల ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జాతికి సేవ చేసిన సేవలను కొనియాడారు. అంబేద్కర్ చరిత్రను ఆదర్శంగా తీసుకొని మనమంతా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆయన బీజేపీ పది సంవత్సరాల కాలంలో చేపట్టిన ప్రజా వ్యతిరేక విధానాలు, రాష్ట్రానికి చేసిన అన్యాయం, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై కరీంనగర్లో బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చేపట్టిన నిరసనకు దీక్షకు ప్రణవ్ హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి చేసిన అన్యాయంపై దుయ్యబట్టారు.
సోషల్ మీడియా న్యూస్ పేపర్లలో ప్రచారం చేసుడు తప్ప సాధించింది ఏందని నేను అడుగుతున్నా. ఇవాళ ఏం పెరిగినాయి? నిరుద్యోగం పెరిగింది, ధరలు పెరిగినాయి, మరి తగ్గుముఖం పట్టింది ఏంది? స్వేచ్ఛ తగ్గింది, అన్యాయం అవుతుంది, అభివృద్ధి లేదు. ఏమన్నా మాట్లాడితే ఈడీ సిబిఐ ఉండాలి, లేకపోతే బీజేపీలోనే ఉండాలని అంటున్నారు. ఇక స్వేచ్ఛ ఎక్కడుంది మన భారతదేశంలో అని అడుగుతున్నా. అది కాకుండా ముఖ్యంగా కాంగ్రెస్ ఏం చేసింది అని ఒక్కసారి మనం ముందు పదేళ్ల క్రితం చూసుకుంటే ఆ ఆహార భద్రత ఎఫ్సిఐ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? రైతులకు గిట్టుబాటు తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? మన రాష్ట్రంలో one not one nought eight service తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? అదే విధంగా మనకి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా అని ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మరి బీజేపీలా పేపర్లలా సోషల్ మీడియాలలా ప్రచారాలు తప్ప మన గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది? మరి ఇక్కడ ఉన్న అభ్యర్థి ఒకటే అడుగుతున్నా, బండి సంజయ్ గారు, ఇక బండి బోర్డుకు వచ్చింది, షెడ్డుకు పోయే సమయం వచ్చింది. మా హుజరాబాద్లో మా హుజరాబాద్లో ఏం చేసిండ్రు? కమలాపూర్ మేజర్ జంక్షన్ ఉంది మా దగ్గర, పదేళ్ళు అయింది ఇంతవరకు అక్కడ ఒక శాసనసభలో మా మొన్నటి వరకు బీజేపీ అతను ఉండే, ఎంపీ ఉండే, కనీసం మరి రైల్వే మినిస్టర్ వాళ్ళ కిందనే ఉన్నారు. మరి ఎందుకు చేయలేకపోతుండ్రు? అంబులెన్స్ వస్తే అర్ధ గంట సేపు నలభై నిమిషాలు అక్కడ ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. ఎలక్షన్లు వచ్చినాయంటే అక్కడ వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతారు, ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడతారు. మరి ఎందుకు చేస్తలేరని నేను అడుగుతున్నా. ఇక అది కాకుండా ఇక చివరిగా ఏమైనా మాట్లాడితే మొన్నటి మొన్న మా మంత్రి గారి పైన మాట్లాడతాడు. అసలు ఏమైనా పొంతనుందా బండి సంజయ్కి మా పొన్నమన్నకి? అసలు ఏమైనా పోలికున్న ఖాళీ గోటి కూడా పనికి రాడు ఇక్కడ ఉన్న మన ఎంపీ గారు. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో నేను అక్కడి నుంచి వచ్చిన వారు చెప్తున్నా, అన్న పొన్నమన్న మీరున్నప్పుడు చేసిన అభివృద్ధి ఇప్పుడు చెప్తున్నారు తప్ప బండి సంజయ్.
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి. జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం. లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.